కూడా మొదలు పెట్టినాము, రిపేర్ అవుతుంది. ఈ రేపు ఎల్లుండి మళ్ళీ నేను కూడా విజిట్ చేస్తా ఉన్నా. దానికి కూడా ఏదైతే ఉన్నాయో ఆ నిధులు కూడా కేటాయించడం జరుగుతూ ఉంది. త్వరలోనే దానికి కూడా ముఖ్యమంత్రి వీరికి దీనికి ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా ఫైల్ తీసుకెళ్తున్నాం. త్వరలోనే దాన్ని రిపేర్ చేస్తాము. గోర్కల్లులో కూడా ఉండేటువంటి ఏదైతే గోర్కల్లులో ఉందో ఆ గోర్కల్లులో కూడా త్వరలోనే దాన్ని నింపేసి ఏ ఇబ్బంది లేదనుకునేంత కాబట్టి వాటిని కూడా పెడతాం. ప్రతి చెరువును కుంటలను నింపాలనేటువంటి ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి గారిది. గత పాలకులు చేసిన పాపాల వలనే అలగనూరుకు కారణము. అప్పట్లో ఏదో 30 కోట్లతో 25 కోట్లతో అయిపోయేది, ఇప్పుడు 100 కోట్లకు దగ్గర దగ్గరగా ఆ ఎస్టిమేషన్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా కానీ కూడా దానిని చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. మా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుంది. ఇది ఒక్కటే కాదు, గత పాలకులు ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఏ దానికి కూడా చేయలేనటువంటిది ఈ రోజు పోలవరాన్ని కూడా మేము కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఇంకా త్వరలోనే బనకచర్ల దానికి కూడా తీసుకొచ్చి మ్యాప్ కేంద్ర ప్రభుత్వానికి కూడా చెప్పాము. తెలంగాణ ప్రభుత్వం అవసరం లేని అడ్డంకులు కేవలం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ఆ పార్టీలు తాపత్రయపడుతున్నాయి కానీ మిగులు జలాలను మాత్రమే మేము వాడుకుంటా ఉన్నాం. ఏ మిగులు జలాలు ఉన్నాయో ఆ మిగులు జలాలు వాడుకునే హక్కు మనకుంది. సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని మనం తీసుకోవడం వల్ల తప్పు లేదు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్గా లెక్కల రేఖలు చెప్తా ఉన్నారు. ఎన్ని క్యూసెక్లు లోపలికి పోతున్నాయి, ఎన్ని టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. ఆ వృధాగా పోయేటువంటి ఆ నీటిని మనం కాపాడుకొని ఈరోజు ఏదైతే ఈ యొక్క బనకచర్లను మనం తీసుకురాగలిగితే ఖచ్చితంగా అది ఒక గేమ్ చేంజర్ అవుతుంది. రాష్ట్రము, రాయలసీమ అన్ని ప్రాంతాలకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే గౌరవనీయులు జిల్లా ఆర్ఎంపీ మంత్రి అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి సార్ గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా రావడం, ఇక్కడ ఉన్నటువంటి మీరు చూసినట్లయితే గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఇవాళ రాయలసీమ ప్రాంతానికి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్లు తీసుకెళ్తున్నాం. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే పోయిన సంవత్సరం జూలై 27వ తారీఖున ఇదే పోతిరెడ్డిపాడు నుంచి రాయలసీమకు ముఖద్వారమైనటువంటి నీళ్లు వదిలాము అన్ని ప్రాజెక్టులకు. మళ్ళీ ఈ సంవత్సరం చూడండి ఎంత అర్లీగానో 21 రోజు ముందుగానే మా ప్రభుత్వం భగవంతుడు కూడా కరుణించి, వరుడు కరుణించి బాగా వర్షాలు పడి పుష్కలంగా రైతాంగం అంతా కూడా ఒక పండగ వాతావరణం ఈరోజు నెలకొంది. కాబట్టి ఈరోజు మీరు చూసినట్లయితే రాయలసీమ ముఖద్వారమైనటువంటి కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో నందికొట్కూరు తాలూకా నుంచి అన్ని ప్రాజెక్టులకు నీళ్లు వెళ్తున్నాయి. ఇవాళ మీరు చూసినట్లయితే హెచ్ఎన్ఎస్ కానివ్వండి, హెచ్ఎన్ఎస్ ఈరోజు రిపేర్లు మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు 3000 కోట్లు పైచీలకు వెచ్చించి కుప్పం వరకు కూడా చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇది రైతాంగం అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలగనూరు జిల్లాకు సంబంధించి గత పాలకులు, గత నాయకులు చేసినటువంటి పాపాలకే ఈరోజు అది అంతా కూడా శాపంగా తయారయ్యి దాదాపు వేల కోట్లకు, అది వందల కోట్లకు పోయే పరిస్థితి వచ్చింది.
కాబట్టి ఎప్పుడైనా సరే పేద ప్రజల, బడు బలహీన వర్గాల వారికి కానీ రైతులకు కానీ అండదండగా ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారే. ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. వారి మంత్రివర్గంలో ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి అనునిత్యం అభివృద్ధి వైపు ఆకాంక్షిస్తూ జిల్లాను ముందుకు నడిపిస్తున్నటువంటి గౌరవ పెద్దలు బీసీ జనార్దన్ రెడ్డి సారు, ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే వారి సహాయ సహకారాలతో మన జిల్లా కూడా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరొకసారి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.